Welcome to Jakkulajvtv. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎలక్షన్ సరళి, ఎలక్షన్ పరిస్థితులు చూస్తుంటే చాలా ఆనందం ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క తెలివైన నిర్ణయానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అయితే దీని గురించి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ ముందుకు వచ్చేసి చిలక పలుకులు పలుకుతున్నాడు. ఏమనంటే, ప్రజలు నన్ను మోసం చేశారని, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ప్రజల్ని ఏదో దుర్మార్గుల్లాగా తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారని, ప్రజల మీద భారం అంతా నెట్టేసి ప్రజలేదో తప్పు చేశారు, జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడు, సత్య హరిశ్చంద్రుడు లాంటి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రానికి దూరం చేశారు ప్రజలు అని చెప్పేసి ప్రజల మీద అభాండాలు ఇస్తున్నారు. ప్రజలు ఏ రాజకీయ నాయకుడిని ఎప్పుడు మోసం చేయాల. రాజకీయ నాయకులు ప్రజలను మోసం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి తప్పితే ప్రజలు రాజకీయ నాయకులు మోసం చేసిన సందర్భం ఎక్కడా లేదు. ఇప్పుడు కూడా ప్రజలు రాజకీయ నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని మోసం చేయాల. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ప్రజలు మోసం చేశాడు. ఏ విధంగా అనేది నేను మీకు వివరణిస్తాను. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు నేను బటన్ నొక్కాను అని చెప్తున్నారు. నేను ఇన్ని లక్షల కోట్లు ప్రజలకు అందించాను, నా సొమ్ము తినేసి ప్రజలు నన్ను మోసం చేశారని మాట్లాడుతున్నారు. సంక్షేమ పథకం అనే పదానికి అర్థం తెలిస్తే జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడు. ఫస్ట్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి సంక్షేమ పథకం అనే పదానికి కూడా అర్థం తెలియని పరిస్థితులు ఈ రోజున రాష్ట్రం ఉందంటే అది మన దౌర్భాగ్యంగా చెప్పుకోవచ్చు. సంక్షేమ పథకం అంటే దాని పూర్తి మీనింగ్ ఏంటంటే, ఎవరైతే రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన జీవన విధానాన్ని మెరుగుపరచడం కోసం వారికి సంబంధించిన ట్యాక్సులు వగైరాలన్నీ పెంచకుండా, కరెంటు బిల్లు కావచ్చు, పెట్రోల్ ఛార్జీలు కావచ్చు, వగైరాలు వగైరాలు పెంచకుండా అదనంగా ప్రభుత్వం నుంచి వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళ జీవనాన్ని పెంపొందించడానికి ఇచ్చే పథకాన్నే సంక్షేమ పథకం అంటారు. అంతేగాని మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు మందు 200 చేసేసి అమ్మఒడిస్తాను, లేకపోతే ఇసుక 2000 చేసేసి నీకు తాత బుడ్డిస్తాను, లేకపోతే ఇంకొక పథకానికి రేటు కరెంటు బిల్లు పెంచేసి మీకు ఇంకోటి ఇస్తానని చెప్పేసి ఇలా ప్రజల మీదే ట్యాక్సులు విపరీతంగా మోపి ఆ డబ్బుని ప్రజల దగ్గర నుంచి దోచుకొని ఈ రోజున ప్రజలకే పంచి ప్రజలు నన్ను మోసం చేశారు, ప్రజలే మోసం చేశారు, నా దగ్గర ఆధారాలు ఏమి లేవు అని చెప్పేసి మాట్లాడటం అనేది నీచమైన చర్య, దుర్మార్గమైనటువంటి స్టేట్మెంట్. ఈ రోజున మాట్లాడుతున్నారు, నేను రైతులకి చాలా లబ్ధి చేకూర్చాను, రైతులకి మేలు చేశాను, కానీ రైతులు నాకు ఓటేయలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏం చేశావయ్యా నువ్వు రైతులకి జగన్మోహన్ రెడ్డి? ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎంతమంది రైతులకి అప్పుల శాతం పెరిగిపోయింది? సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈ 5 సంవత్సరాల కాలంలో 20-25 వేల రూపాయల కౌలు ఎకరానికి తీసుకునే రైతు ఈ రోజున 7-8 వేలకు కూడా రైతు పొలం తీసుకునే పరిస్థితులు లేవు. వాణిజ్య పంటలు వేసే పరిస్థితుల్లో రైతులు లేరు. వ్యవసాయాన్ని వదిలేస్తున్నారు ఈ రోజున రైతులు. మరి నువ్వు రైతులకు మేలు చేసి రైతులకు లబ్ధి జరిగితే ఎందుకు వ్యవసాయ భూమిని రైతులకి దూరం చేస్తున్నారు?
ఇది రైతులకు నువ్వు చేసిన మోసం కాదా? పంటలకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తానంటున్నావు, నష్టపోయిన రైతులకు ఎక్కడిస్తున్నావు? ఇన్సూరెన్స్ కల్పించానన్నావు, ఎక్కడిచ్చావు ఇన్సూరెన్స్? నువ్వు మోసం చేసి రైతులు నాకు ఓట్లే లేదని చెప్పేసి మాట్లాడటం ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. ఇంకా అమ్మఒడి గురించి మాట్లాడుకుందాం. అమ్మఒడి ఇచ్చాను, పిల్లలు ఓట్లే లేదని చెప్తున్నాడు. అమ్మఒడి పథకం వల్ల ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రి కాకముందు కూడా 90 పైన శాతం అక్షరాస్యత శాతం ఉంది. అంటే 90% పైన పిల్లలు ప్రతి ఒక్కరూ బడికి పంపించుకుంటున్నారు, ఎవరు కూడా స్కూల్ మానిపించట్లా. నువ్వు అధికారంలో రాకముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 30% అక్షరాస్యత ఉండి నువ్వు అధికారం వచ్చిన తర్వాత 95%కి వెళ్తే నేను అమ్మఒడి ఇచ్చాను, 60% అక్షరాస్యత శాతం పెంచాను కాబట్టి వీళ్ళు అది కూడా విశ్వాసం లేదని చెప్పేసి మాట్లాడచ్చు. అదే అమ్మఒడి డబ్బులు చాలామంది టీటీసీ చదివిన పిల్లలు, బీఈడి చేసిన పిల్లలు చాలామంది నిరుద్యోగులుగా మిగిలారు. వాళ్ళకి ఇదే నెలకు 15,000 రూపాయలు ఇచ్చి సెక్షన్కి 40 మంది ఉన్న పిల్లల్ని 20 మందిని చేసి నువ్వు స్కూల్లో సెక్షన్లు పెంచేసి ఉద్యోగాలు లేని నిరుద్యోగులకి ఈరోజు 15,000 ఇచ్చేసి వాళ్ళ ద్వారా టీచింగ్ పెంచినట్లయితే ప్రైవేటు వ్యవస్థ, విద్యా వ్యవస్థ తగ్గేది, గవర్నమెంట్లో నాణ్యమైన విద్య అందించేవాడు అయ్యేవాడు. అది కాదా పథకం కావాల్సింది? దాన్ని వదిలేసి వాళ్ళ ప్రతి పథకం నువ్వు తీసుకొని వచ్చిన ప్రతి పథకంలో మోసం ఉంది. ప్రతి పథకం ద్వారా నువ్వు ప్రజల ఎత్తిన భారాన్ని మోపావు. ఎడం చేత్తో ఇచ్చేసి కుడి చేత్తో తీసుకునే విధంగా తయారు చేసి నువ్వేదో నీ ఇంట్లో సొమ్ము రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి సంపాదించిన ఆస్తి అంతా అమ్మేసి అదంతా ప్రజలకి దారాదత్తం చేస్తే నేను ఈ రోజున నా ఆస్తి అంతా అమ్ముకొని ప్రజలకు ఇచ్చాను, ఈరోజు ప్రజలు నన్ను అడుక్కునే స్థాయిలో రోడ్డు మీద పడేశారని మాట్లాడితే అదొక అర్థం ఉంది. ప్రజల సొమ్మును కోట్లాది రూపాయలు దోచుకొని విదేశాలకు నిన్నకాక మొన్న నువ్వు వెళ్ళిన లండన్ వెళ్ళిన ఫ్లైట్ ఖర్చు కూడా ప్రజల దగ్గర నుంచే దోచుకొని ప్రజల సొమ్మును విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి నువ్వు నీ నాయకులు అందరూ ఇవాళ దొరికిందంతా దోచుకున్న తర్వాత కడుపు నింపుకొని పక్కకెళ్ళి ప్రజలకి మీ మీద అసహ్యం వేసి ప్రజలు మిమ్మల్ని ఓడించి ఇంటికి పంపిస్తే మీరు చేసిన తప్పులు మీరు తెలుసుకోకుండా గురిగింద తన కింద ఉన్న నలుపు తెలియనట్టుగా మళ్ళీ ప్రజలే మోసం చేశారు, ప్రజలే దుర్మార్గులు, ప్రజలే తిన్నింటి వాసాలు లెక్క పెట్టారని ప్రజల్ని అవహేళనగా మాట్లాడటం చాలా తప్పు. ఎప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి. తప్పు చేసింది మీరు, మీరు చేసిన తప్పులు సరిదిద్దుకుంటే రాబోయే రోజులైనా రాజకీయాల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది తప్పితే ఇవన్నీ మళ్ళీ ప్రజలను ఎత్తిన మోపేసి ప్రజలే తప్పుకోవాలంటే మీకు రాజకీయ పుట్టగతులే ఉండవని చెప్పేసి వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.